శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. మనం శివానందలహరిలో ఈరోజు 91వ శ్లోకానికి వచ్చాం. 91వ శ్లోకం. ఆద్యా విద్యా హృద్గతా నిర్గతాసీత్ విద్యా హృద్యా హృద్గతా త్వత్ప్రసాదాత్ సేవే నిత్యం శ్రీకరం త్వత్పాదాబ్జం భావే ముక్తేర్భాజనం రాజమౌళే. మనకు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు ఇప్పటిదాకా ఆ స్వామిని ఎలా ఆశ్రయించాలి, పాదాలు ఎలా ఆశ్రయించాలి అనే విషయాలన్నీ అనేక రకాలుగా మనకు చెప్తూ, ముందు మనసు గురించి, తర్వాత బుద్ధి గురించి, బుద్ధి నిలకడగా ఎలా కూర్చోవాలనే విషయం గురించి అనేక శ్లోకాలు చెప్పుకుంటూ వచ్చి, ఇప్పుడు మనకి ఇక్కడ అంటే ఇంత వినిన తర్వాత 90 శ్లోకాల్లో ఉండే విషయాలు వినిన తర్వాత మనిషి పొందేది ఏంటంటే జ్ఞానం సంపాదిస్తాడు. ఎందుకంటే ఆ విధంగా భగవద్గీతలో ఉండే సారాంశాన్ని మనకు ఇక్కడ మనకు తెలియజేశారు భగవత్పాదులు. కాబట్టి ఆయన ఆ విషయం చెప్తున్నారు. ఎవరైతే ఇప్పటిదాకా 90 శ్లోకాలు విన్నారో దాని తర్వాత వచ్చే జ్ఞానం ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఈ శ్లోకంలో ఆవిష్కరిస్తున్నారు ఆదిశంకరాచార్యులు. అంతకన్నా ముందు ఆ జ్ఞానం గురించి ఒక కథ చెప్పుకుని వెళ్దాం. ఒక గొప్ప పండితుడు ఉన్నాడు. చాలా శాస్త్రాలు చదువుకున్నాడు, ఆయనకు అన్ని విషయాలు తెలుసు. అటువంటి ఆయన ఒకసారి ఒక గుహ ప్రాంతాన్ని, కొండ ప్రాంతానికి వెళ్ళాడు. ఆయన అలా తిరుగుతూ వెళ్తూ ఉంటే ఒక గుహలో చాలా ధనరాశులు కనిపించాయి ఆయనకి. ఆయన ఎంత చదువుకున్నాడు, కానీ ఒక్కసారిగా అక్కడ ధనరాశి చూడంగానే ఆయనకి వ్యామోహం కలిగింది. అబ్బా, ఎంత ధనరాశి ఉంది, ఇది తీసుకొని పోతే నా జీవితం హాయిగా గడిచిపోతుంది అని చెప్పి లోపలికి వెళ్ళిపోయేసి ఆ ధనరాశిని పట్టుకున్నాడు, ముట్టుకున్నాడు. అంతే, అక్కడ గంధర్వులు ప్రత్యక్షం అయ్యారు. ప్రత్యక్షమయ్యి, ఎవడ్రా నువ్వు, ఇది మా గంధర్వుల యొక్క సంపద, దీన్ని తీసుకుని నీకేం అర్హత ఉంది, పైగా నీవు పండితుడిలా కనిపిస్తున్నావు, పండితుడైన వాడికి తెలియదా ఈ ధనం శాశ్వతమైనది కాదని తెలియదా? నువ్వు ఇన్ని శాస్త్రాలు చదివి జ్ఞానం వచ్చింది కదా నీకు, ఆ జ్ఞానం ప్రకారంగా నీకు ఇంత విషయం తెలిసి ఉండాలి. కానీ నీవు దురాశతో వచ్చి మా యొక్క సంపదను ముట్టుకున్నావు కాబట్టి నీకు వెంటనే బ్రహ్మరాక్షసుడి వైపు అని శపించేశారు. వాడు వెంటనే బ్రహ్మరాక్షసుడిగా మారిపోయాడు. అప్పుడు ఆయన లబో దిబో అంటూ, అయ్యో నేను చదువుకున్నాను కానీ శాస్త్రజ్ఞానాన్ని నేను ఆచరణలో పెట్టలేకపోయాను, నన్ను క్షమించండి, దీనికి మార్గం చూపించండి, ఎన్నాళ్ళు నేను ఈ విధంగా ఉండగలను, ఈ బ్రహ్మరాక్షసుడి రూపాన్ని నేను ఎట్ట భరించేది అని ఏడుస్తాడు. అప్పుడు ఆ గంధర్వులు ఏం చెప్తారంటే, ఇంకా ఆయన బాగా చాలా ఇదిగా స్తోత్రం చేస్తూ ఏడ్చేసరికి కనికరించి వాళ్ళు ఒకటే మాట చెప్తారు, ఎవడైనా నిస్వార్థపరుడైనటువంటి పండితుడు వస్తే ఈ సంపదని, ఇక్కడున్న సంపదలో దాన్ని సద్వినియోగం చేస్తే అప్పుడు నీకు ఈ రాక్షస రూపం పోతుంది అని చెప్తారు. అని చెప్పి వాళ్ళు గంధర్వుడు మాయమైపోతారు. ఆ సంపద అంతా మాయమైపోతుంది, కొద్ది సంపద మాత్రమే ఉంటుంది అక్కడ, ఒక డబ్బు మూట మాత్రమే ఉంటుంది అక్కడ, అంతా మాయమైపోతుంది. ఇక ఈ రాక్షసుడు ఎవరు వస్తారా, నన్ను రక్షించే వాళ్ళు ఎవరా అని ఎదురు చూస్తూ కూర్చొని ఉంటాడు. ఇంకెవరికి పోయినా తెలియదు ఎవరికి ఇక్కడ ఒక గుహ ఉందని, ఆ గుహలో ధనం ఉంటుందని, ఆ ధనం కోసం వచ్చేవాడు మాత్రం రక్షించగలుగుతాడు తప్ప మిగతా ఎవరు రక్షించలేరు అతన్ని. అని పండితులు ఎవరు వస్తారా, ఒకవేళ వచ్చితే ఆ పండితులు వస్తారా, జ్ఞానం ఉన్నవాడు వస్తే తప్ప లాభం లేదు, ఏదో ఆలోచిస్తూ పాపం అల్లాడుతూ ఉంటాడు. ఒక పల్లెటూరులో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయన గొప్ప పండితుడు, కానీ దరిద్రుడు అనమాట. ఏ మాత్రం సంపద లేదు ఆయనకి. ఆయన నిత్య జీవితం గడవడం కూడా చాలా కష్టం. ఎందువల్లంటే ఎప్పుడూ పౌరోహిత్యం చేసుకొని ఎవరన్నా ఇస్తే దానంగా ఇస్తే దానంగా పట్టింది తప్పితే ఆయనకి ఏ పూటగా ఆ పూట సంపాదించుకోవాల్సింది, అంత దరిద్రుడు అనమాట. ఈ దరిద్రంలో ఉండే అతనికి ఎంత ప్రయత్నం చేసినా ఎన్ని సాధనలు చేసినా ఆయనకి దరిద్రం వదలదు. ఇంకా అర్థమైపోతే పూర్వజన్మలో ఏం పాపం చేశానో ఈ జన్మలో నాకు దరిద్రం పట్టుకుందని చెప్పి ఆ దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉంటాడు. శాస్త్రాలు ఏం చెప్తున్నాయి మనకి, ఎవడైతే డబ్బు ఉన్నవాడో ఏ సంపద ఉంటే ఆ సంపదను దానం చేయకపోతే తర్వాత జన్మలో వాడు దరిద్రుడు అవుతాడు. కాబట్టి నేను దానం చేయలేదు కావాలో అందుకే నేను దరిద్రుని అని తెలుసుకుంటాడు. తెలుసుకొని బాధపడతాడు. ఇలా ఉండగా ఒకరోజు ఏమవుతుందంటే వాళ్ళ ఊర్లో ఉండేటువంటి ఒక చాకలి వాడు వస్తాడు ఇందరికి. వచ్చి నమస్కరిస్తాడు. ఆయన చూసి, ఎందుకు అబ్బాయి చాకలి వాడు నాకు నమస్కరిస్తున్నాడని, ఏం నాయనా వచ్చావంటాడు. స్వామి, నా దగ్గర ఒక తాళపత్ర గ్రంథం ఉంది. ఇది ఎప్పటిదో మా పూర్వీకులది, మా ఇంట్లో ఉంది. మాకేమో చదవడం రాదు. నువ్వు పండితుడివి, నీకు శాస్త్రాలు తెలుసు కాబట్టి నువ్వు ఇది చదువుతావు అని చెప్పి ఈ పుస్తకాన్ని మీకు ఇస్తున్నాను, మీరు స్వీకరించండి అని చెప్పి ఆయన పాదాలు దగ్గర పెట్టి వెళ్ళిపోతాడు. ఈయన కూడా చూస్తాడు, చాలా బాగుంటుంది ఆ గ్రంథం. దాంట్లో అందరి దేవతల యొక్క స్తోత్రాలు ఉంటాయి, చాలా బాగుంటుంది. ఆశ్చర్యపోతాడు, వీళ్ళకెంత అదృష్టవంతులు, ఇటువంటి గొప్ప పుస్తకం వీడింటికి ఎట్టా వచ్చింది ఈ గ్రంథము అని చెప్పి ఆయన రోజు ఆ తాళపత్ర గ్రంథం చదువుతూ ఉంటాడు. ఆ తాళపత్ర గ్రంథంలో మధ్యలో వచ్చేసరికి అక్కడ ఆ అష్టలక్ష్మి యొక్క స్వరూపంతో ఒక రూపం పెట్టుంటుంది. ఆ రూపం కింద నిధి రహస్యము అని ఒకటి రాసి ఉంటుంది. అది సంస్కృతంలో ఉంటుంది. దాని ప్రకారంగా ఏ ప్రాంతంలో ధనం ఉంటుంది, ఎక్కడ ఉంది అనేది అక్కడ సూచించబడి ఉంటుంది. ఈయన చదువుకున్నాడు కాబట్టి సంస్కృతం ఆయనకు అర్థమైపోతుంది. ఎక్కడో ధనం ఉన్న ప్రాంతం తెలిసిపోతుంది. ఓహో, నిధి ఉందా అక్కడ, నా దరిద్రం తీరడానికి కోసమే ఇది నాకు లభించిందేమో ఈ పుస్తకం అని చెప్పి ఆనందపడిపోతాడు. సరే, ఇంకా డబ్బు తెచ్చుకోవాలంటే ఎలా, అక్కడ పోవాలంటే తను ఒక్కడే పోలేడు, తనకి ఎవరు సహాయం చేయాలి, ఎవరు చేస్తారు? డబ్బు కోసం పోతున్నామంటే తను మోసం చేస్తారు, ఎవరికి తెలియకుండా వెళ్ళాలి. ఇవన్నీ ఆలోచించుకొని ఎలా వెళ్ళాలా, ఎక్కడ ఉంది అవంతా అంటే దాంట్లో ఆ గుహకు పోయే దారి ఉంటుంది ఆ గ్రంథంలో. ఏ బ్రహ్మరాక్షుడైతే ఉన్నాడో ఆ గుహకు పోయే దారి దాంట్లో ఉంటుంది. అప్పుడు ఆయన చిన్నగా తన ఊర్లో ఉండే ఒక వస్తాదు, ఒకవేళ అక్కడ ధనరాశుని తవ్వాల్సి వస్తే తను తవ్వలేడు, అందుకని ఒక వస్తాదు ఉంటాడు. ఆయన దగ్గర పోయేసేసి, నాయన నేను ఒక దగ్గరికి వెళ్ళాలి, అక్కడ చాలా పుస్తకాలు ఉన్నాయట, నేను చదువుకోవడానికి పాండిత్యం పెంచుకోవడానికి ఆ పుస్తకాల కోసంగా నేను పోతున్నాను, అక్కడ ఏమైనా తవ్వాల్సి ఉంటే నేను తవ్వలేను, నీవు బాగా బలం ఉన్నవాడి కాబట్టి నాకు సహాయం చేస్తావా, ఏదో నా చేతనైంది, నా దగ్గర ఉన్నది నీకు ఇచ్చుకుంటానంటాడు. ఈ బ్రాహ్మడి పరిస్థితి ఆ ఊళ్ళో అందరికీ తెలుసు. అందువల్ల ఆ వస్తాదు, నువ్వేం ఇవ్వక్కర్లేదే, నీ పరిస్థితి ఏందో నాకు తెలుసు కాబట్టి మీరేం ఇవ్వక్కర్లేదు, ఏదో బ్రాహ్మడికి సహాయం చేసిన వాడిని అవుతాను, నేను సహాయం చేస్తాను మీకు అంటాడు. సరే, ఈయన బాగా పంచాంగం దగ్గర పెట్టుకొని ఒక మంచి ముహూర్తాన్ని నిర్ణయించుకొని ఆ ముహూర్తం సమయానికి ఆ వస్తాదుని పిలుచుకొని ఆ గుహకు పోయే దారి గుండా, దారి ఎటు ఉందో ఆ ఒక తాళపత్ర గ్రంథంలో ఏ విధంగా ఉందో ఆ విధంగా బయలుదేరిపోతాడు ఆయన.
పోయి ఆ గుహ దగ్గరికి వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత ఆ గుహ ముందుకు పోగానే ఈ వస్తాదు నువ్వు బయటే ఉండు, నేను లోపలి పోయి చూసి వస్తా అని చెప్పి లోపలికి పోతాడు. బయట చూస్తే చిన్న ద్వారం లాగా ఉంటుంది ఆ గుహ, కానీ లోపల చాలా పెద్ద పెద్ద గదిలాగా ఉంటుంది. ఆశ్చర్యపోతాడు, ఇదేం చాలా విచిత్రంగా ఉంది, ఇది చిన్న గుహ లాగా ఉంది, లోపల ఇంకా ఇరుగ్గా ఉంటుంది అనుకున్నాను, ఇంత విశాలంగా ఉంది అనుకుంటాడు. లోపలికి పోయి చూస్తూ ఉంటాడు. ఆయన చూసుకున్న ఆ గ్రంథంలో ఉన్న ప్రకారం అక్కడ ధనరాశి ఉండాలి, కానీ అక్కడ ధనరాశి ఏం లేదు. ఆశ్చర్యపోతాడు, ధనరాశి లేదు ఎందుకు ఇక్కడ అని చూసుకుంటుంటాడు. ఎక్కడ ఉండాలి ఇంకా, ఇంకా దాని ఏమన్నా దాని చుట్టూ పాములు ఏమన్నా ఉన్నాయా అంటే పూర్వకాలంలో ఉండే వాటికి అట్లా ఉంటాయి కదా, అట్లా ఆలోచిస్తుంటాడు. ఇంతలో పెద్దగా నవ్వు వినపడుతుంది. ఎవరు కనిపిస్తే నవ్వు వినిపిస్తుంది. ఎవరబ్బా నవ్వుతున్నారు ఇక్కడ, ఎవరున్నారని చెప్పి ఆశ్చర్యపోతాడు. ఇంతలో ఆ బ్రహ్మరాక్షసుడు వచ్చి ఈయన ముందు నిలబడతాడు, ఈ పండితుడి ముందు నిలబడతాడు. నిలబడి నువ్వు పండితుడువా అని అడుగుతాడు. అవునయ్యా నేను పండితుడిని అంటాడు. కానీ ఈయన చూడంగానే వణికిపోతాడు ఆ బ్రహ్మరాక్షసుని చూసి. కానీ ఆయన దాన్ని సంబోధిస్తూ పండితుడు అనగానే కొంచెం ధైర్యం వచ్చేస్తుంది. అవునండి నేను పండితుడిని అంటాడు. మరి ఈ గుహకి ఎందుకు వచ్చావు అంటాడు. అప్పుడు ఆయన కొంచెం తెలివి తెచ్చుకొని మాట్లాడుతున్నాడు, ఇంత తినేవాడు కాదని అర్థమైపోయేసి మెల్లగా ధైర్యం తెచ్చుకొని జరిగిన సంగతి చెప్తాడు. ఇట్లా చాకలివాడు రావడం, ఆ పుస్తకం ఆ గ్రంథం ఇవ్వడం, ఆ గ్రంథం మధ్యలో ఈ అమ్మవారి రూపం ఉండడం, దాని కింద ఈ నిధి రహస్యం ఉండడం అంతా చెప్తాడు. ఆ నిధి కోసమే నేను వచ్చానంటాడు. అప్పుడు ఆయన అడుగుతాడు, నువ్వు బ్రాహ్మణుడి కదా, పండితుడి కదా, జ్ఞానం ఉంది కదా నీకు, సంపద అశాశ్వతం నీకు తెలియదా అంటాడంట. సంపద అశాశ్వతం నాకు తెలుసు, కానీ నా బతుకే గడవడం లేదు, సంపద లేకపోతే నా జీవితం జరగడం లేదు. మరి అలాంటప్పుడు నేనేం చెయ్యాలి, ఎలా బతకాలి నేను? అందుకోసం నా సాధారణమైన జీవితం గడపాలన్నా కూడా నాకు ధనం కావాలి కదా, దరిద్రం పట్టింది నాకు. నేను అయితే ఇంత శాస్త్రం చదువుకున్నావు, నీ శాస్త్ర పాండిత్యాన్ని అందరికీ పంచవచ్చు కదా అంటాడు. అయ్యో ఆ ప్రయత్నం ఎప్పుడో చేశాను నేను, కానీ ఎక్కడికి పోయినా నాకెవరు ఇచ్చేవాళ్ళు ఏం లేదు, నేను వరకు నేను చదువుకుందని చెప్పొస్తున్నాను తప్పితే నాకేమి దానివల్ల ధనం ఎప్పుడు రాలేదు, అందువల్ల నేను ఇబ్బంది పడుతున్నాను, దాన్ని తొలగించుకోవడం కోసంగా ఈ నిధి కోసం వచ్చానంటాడు. అప్పుడు ఆ బ్రహ్మరాక్షసుడు చెప్తాడు, నీకు ఒక విషయం చెప్పాలి, నేను కూడా నీలాంటి పండితుణ్ణి అయింది ఈ ధనం మీద దురాశతో వచ్చి ఈ గుహలో వచ్చి బ్రహ్మరాక్షసుడిని అయిపోయాను. కాబట్టి నువ్వు పండితుడివి. ఇప్పటిదాకా ఇక్కడ పండితులు అనే వాళ్ళు ఎవ్వరు రాలేదు, అందరూ పామర్లే, ఏ గొడ్లు కాచుకునే వాళ్ళు వాళ్ళు వచ్చిపోయినారు, పశువుల కాపర్లు వచ్చిపోయినారు. కానీ మొట్టమొదటిసారి పండితుడు వచ్చినాడు నువ్వే. కాబట్టి నిన్ను నేను అర్థిస్తున్నాను, నాకు ఈ శాపం పోవాలంటే, ఈ యొక్క రూపం పోవాలంటే నువ్వు నాకు సహాయం చేస్తావా అంటాడు. చెప్పండి, నేనేం సహాయం చేయాలి, చేతనైతే చేస్తానంటాడు.
మరైతే నీకు ధనం ఇస్తాను నేను, కానీ ఈ ధనాన్ని ధర్మయుద్ధంగా, స్వధర్మంగా, ధర్మయుతంగా ఖర్చు పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో స్వార్థానికి వాడకూడదు. అలా నువ్వు ఎప్పుడైతే ఖర్చు పెడతావో అప్పుడు నీ జీవితం బాగుపడుతుంది, నాకు ఈ రూపం పోతుంది, ఆలోచించుకో అంటాడు. ఇంతకంటే ఏం కావాలి? నా జీవితం బాగుపడుతుంది చెప్తున్నప్పుడు నాకేం కష్టం, నేను ఎందుకు ఆశిస్తాను ధనాన్ని, నాకు అవసరం లేదు, నేను అలాగే చేస్తానంటాడు. సరే అయితే ఈ డబ్బు తీసుకో అని ఆ ధనం మూటిస్తాడు. ఈ డబ్బు నీకెవరి వలన మొట్టమొదట తెలిసిందో వాడికి దీంట్లో సగభాగం ఇచ్చేసేయి. నీకెవరైతే సహాయం చేయడానికి వచ్చారో వాడికి సగభాగం ఇచ్చేసేయి. మిగిలిన సగభాగాన్ని నువ్వు ఎలా ఖర్చు పెడతావు అన్న దాని మీద నీ బతుకు నా బతుకు ఆధారపడిందని చెప్తాడు. అప్పుడు ఆయన సరే అని చెప్పి వెంటనే ఆ ధనం మూట తీసుకొని ఇంటికి పోతాడు. పోయేసి మొట్టమొదటి చాకలి వాడి దగ్గర పోయేసి దాంట్లో సగభాగం వాడికి ఇచ్చేస్తాడు. సగభాగంలో కాలు భాగం వాడికి ఇచ్చేస్తాడు. ఇంక మిగిలిన దాంట్లో తనకు తోడొచ్చినటువంటి ఆ వస్తాదుకి ఇచ్చేస్తాడు. ఇక సగభాగం ఉంటుంది. ఆ సగభాగం అంతా తీసిపెట్టి ఆయన ఒక్క పైసా కూడా దాంట్లోంచి ఒక్క నాణ్యం కూడా తీసుకోకుండా అంతా ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరికి స్కూల్స్ లేకపోతే బడులు లేకపోతే బడులు పెట్టించాడు, మళ్ళీ గురుకులాలు పెట్టించాడు, మళ్ళీ చెరువులు తవ్వించాడు, గుళ్ళు కట్టించాడు. ఆ ధనము పెట్టి అన్ని ధర్మకార్యాలు చేయడం మొదలు పెట్టేశాడు. ఏ ఊర్లో ఏ సమస్య ఉందంటే ఆ సమస్య తొలగించే రకంగా ఆ డబ్బంతా ఖర్చు పెడతాడు. మొత్తం ఎక్కడెక్కడ తిరిగి ఎక్కడెక్కడ ఏ ఏ ఊళ్ళల్లో ఏ ఏ సమస్యలుంటే వాళ్ళందరికీ ఆ ధనంతో సహాయం చేస్తాడు. మొత్తం అయిపోతుంది. ఆ సగభాగం డబ్బు కూడా ఖర్చు పెట్టేస్తాడు. ఇక తనకంటూ ఒక్క పైసా కూడా ఉంచుకోడు. ఇక అక్కడి నుంచి ఆయన చెప్పినట్టే ఈయన తన యొక్క జ్ఞానాన్ని పంచడం మొదలు పెడతాడు. పండితుడు కదా జ్ఞానం పంచాలని చెప్పాడు కదా, దాని ప్రకారంగా జ్ఞానం పంచుతూ పోతుంటాడు. దీనివల్ల ఏమైపోతుంది, ఆయన తెలియకుండానే రోజు గడవడం సాధించేస్తాడు. అంటే ఆ విద్య నేర్చుకున్న వాళ్ళంతా రోజుకు ఒకరు పాలిస్తే, ఒకరు పెరిగిస్తే, ఒకరు కూరగాయలు ఇస్తే, ఒకరు వస్తువులు ఇస్తే, ఈ విధంగా ఇంటికి రావాల్సిన ఏ రోజు జరగాల్సిన పరిస్థితుల్లో ఆ రోజు జరిగే రకంగా అయిపోతుంది ఇల్లు. ఆయన ఏం పెద్ద కష్టపడకుండానే కేవలం ఆయన అంత ధర్మకార్యాలు చేయడం వల్ల, అందరికీ సహాయం చేయడం వల్ల అందరూ ఆయన చేసిన దాన్ని మెచ్చుకుంటూ పైన విద్యాదానం చేయడం వల్ల అందరూ వచ్చి ఈయనకు సహాయం చేస్తుంటారు. ఏ రోజుకి ఆ రోజు గడిచిపోతూ ఉంటుంది. ఆయనకి ఏమీ కష్టం లేకుండా సునాయాసంగా జరిగిపోతుంది.
కానీ ఆయన ఆ గుళ్ళు కట్టించినా దేన్ని కట్టించినా దాంట్లోంచి ఒక్క పైసా కూడా స్వార్థానికి వాడుకోలేదు. మళ్ళీ దాన్ని తిరిగి దానికే పెట్టుబడి పెట్టడమో లేకపోతే ఇంకెక్కడ సమస్యలు ఉంటే వాటికి పెట్టడం చేస్తున్నాడు. కానీ ఏ ఒక్కడి తన సొంతానికి వాడుకోవడం చేయడం లేదు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది. గడిచిపోతే ఒకరోజు ఆయన తాను కట్టించిన గుళ్ళే కదా అవంతా, ఆయన దర్శనానికి పోయి వస్తున్నాడు. ఒకరోజు వస్తూ ఉంటే ఒక తెల్లటి గుడ్డలు వేసుకున్న ఒక వ్యక్తి వచ్చి ఆయన పాదాలకు నమస్కరిస్తాడు. ఆయన మెరిసిపోతుంటాడు ఆ మనిషి. ఆయన వచ్చి బ్రాహ్మణుడే వచ్చి ఒక పాదాలకు నమస్కరిస్తాడు. ఎవరయ్యా మీరు ఇంత ప్రకాశవంతంగా ఉన్నారు, ఇంత తెల్లగా ఉన్నారు, మీరు వచ్చి నా పాదాలు నమస్కరిస్తున్నారు, మీరు ఏదో గొప్ప పండితులు లాగున్నారు, మీరే నా పాదాలు నమస్కరించేది, నేనే నమస్కరించాలి మీకు అని అంటాడు. అప్పుడు ఆయన, నన్ను గుర్తుపట్టుండవులే, నేను మీరు చేసిన పని వల్ల నా బ్రహ్మరాక్షస స్వరూపాన్ని పోగొట్టుకొని ఎంత గొప్ప సౌందర్యవంతమైన రూపాన్ని పొందాను. ఈ రూపానికి కారణం మీరే. నేను ఇంతకు ముందు కన్నా ఇప్పుడు ఇంకా అందంగా తయారయ్యాను ఆ శాపం పోవడం వల్ల. ఇది మీరు చేసిన ధర్మకార్యాల వల్లే సాధ్యమైంది నాకు. ఎందువల్లంటే నా శాపం పోవడమే కాకుండా నాకింత జీవితాన్ని ప్రసాదించారు, మీకు కృతజ్ఞతలు చెప్పడానికి కోసం నేను వచ్చాను అంటాడు. అప్పుడు ఆయన, నేనే మీ కృతజ్ఞతలు చెప్పాలి, ఎందుకంటే నాకు అసలు అంత చదువుకొని కూడా తెలివి తక్కువగా ఆ నిధి కోసం వచ్చాను నేను. విద్యాధనం నా దగ్గర పెట్టుకొని ఆ నిధి కోసం వచ్చానంటే నేనేమన్నా ఎంత తెలివి తక్కువ అండి నేను. నాకు జ్ఞానోదయం కలిగించి జీవితంలో సాధించవలసిన ఎంతో ఉందని నేర్పించి పంపించారు, నాకు బుద్ధి వచ్చే రకంగా చేశారు, మీకే నేను కృతజ్ఞత చెప్పుకోవాలి అంటాడు. అప్పుడు ఆయన చెప్తాడు, నేను ఇలాగే ప్రవర్తించాను కదా, అలా వల్ల బ్రహ్మరాక్షసత్వాన్ని పొందాను. కానీ మీ అదృష్టం ఏంటంటే మీకు అట్లాంటి శాపం లేకుండా కేవలం నేను చెప్పిన సందేశమే మీకు చాలా పనిచేసింది. నాకు అలా ఎవరు సందేశం చెప్పక నేను మూర్ఖత్వంగా ప్రవర్తించాను వ్యామోహంతో, డబ్బు మీద ఆశతో. కానీ మీకు అది లేక జ్ఞానం సంపాదించుకున్నారు, కానీ జ్ఞానం అందరికి పంచుతున్నారు. ఇది జ్ఞాన నిధిని పంచడమే చాలా గొప్ప విషయం. కాబట్టి మీరు ఎప్పటికైనా కూడా మోక్షం కూడా సంపాదిస్తారు అని చెప్పి ఇక నాకు సెలవు ఇప్పించండి, మీ వల్ల నేను ఆ శాప విముక్తుడినయ్యాను, ఇక నేను వెళ్ళిపోతున్నా అని చెప్పి ఆయన వెళ్ళిపోతాడు. అప్పుడు ఈ బ్రాహ్మడు అనుకుంటాడు, నేను ఆ రోజు డబ్బుకే ఆశపడి లేదు నేను డబ్బే తీసుకోపోతా అని చెప్పుంటే నాకు ఈ రోజు ఇంత పరిస్థితి వచ్చిండేది కాదు. ఇప్పుడు ఇంత ఆశ వదులుకున్న బట్టి ఈ జ్ఞానం ఉండడం వల్ల ఇంత గొప్ప పరిస్థితి వచ్చిందని అర్థం చేసుకుంటాడు. అర్థం చేసుకుని ఆయన అప్పటి నుంచి స్వధర్మమే ఆచరిస్తూ మోక్షాన్ని కూడా సంపాదిస్తాడు. మనకు ఈ శ్లోకంలో కూడా ఆదిశంకరాచార్యులు ఆ విషయమే చెప్తున్నారు. ఏమని? ఆద్యా విద్యా హృద్గత నిర్గతాసీత్ ఆద్య మొట్టమొదట ఉన్నది ఏంది? ఆ 90 శ్లోకాల్లో ఉండే విషయాలు వినిన తర్వాత, జ్ఞానోదయం కలిగిన తర్వాత ఆ సంస్కారం వల్ల ఏమైపోయిందట? ఆద్య మొట్టమొదట ఉందట. ఏముంది? అవిద్య. అవిద్య, అవిద్య ఉందట. మనకి సౌందర్యలహరిలో కూడా చెప్పాడు, అవిద్యానామంతః తిమిర మిహిర ద్వీప నగరీ జడానాం చైతన్య స్తబక మకరంద శృతి ఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. ఆ శ్లోకంలో మొట్టమొదటి అవిద్య చెప్పేశారు ఆది శంకరాచార్య గారు మూడో శ్లోకంలో సౌందర్యలహరిలో. కానీ ఇప్పుడు ఈ చివరి శ్లోకం ఏం చెప్తున్నారు, 91వ శ్లోకం చెప్తున్నారంటే, ఇంత సంస్కారం 90 శ్లోకాలు చదివిన సంస్కారం ఉన్న వాడికి ఏమొస్తుంది? అవిద్య తొలగిపోతుంది. అందుకని చెప్తున్నాడు ఆద్య అవిద్య. ఆద్య మొట్టమొదట ఉన్నది ఎన్నో జన్మల నుంచి ఉంది. ఆద్య అంటే మొట్టమొదట అంటే ఎన్నో జన్మలు పుట్టి చచ్చి పుట్టి చచ్చి పుట్టి చచ్చి ఈ అవిద్య అనే దాంతో ఉండిపోయాం. అవిద్య అంటే ఏంది మరి? మనలోనే ఉన్న ఆత్మను తెలుసుకోకపోవడం, అంతటా వ్యాపించిన పరమాత్మని మనలో ఉన్న జీవాత్మను తెలుసుకోలేకపోవడమే అవిద్య. ఆ అవిద్య అంతటా వ్యాపించి ఉన్నాడు సత్యం తెలుసుకోలేకపోవడం, మనలో కూడా ఆత్మగా కూర్చున్న భగవంతుని విషయం తెలుసుకోలేకపోవడమే అవిద్య. అటువంటి అవిద్య ఈ 90 శ్లోకాలు విన్న జ్ఞానం వల్ల ఏమైపోయింది? హృద్గత, హృదయంలోంచి నిర్గతాసీత్ బయటికి వెళ్ళిపోయింది. ఆ అవిద్య అనేది పోయిందట ఆయనకి. ఎవరికి పోయింది? ఆది శంకరాచార్య గారికి పోయింది. ఎందువల్ల? ఆయన గది పోగొట్టుకున్నవాడే. ఆయన అవిద్యావంతుడు ఎప్పటికీ కాదు, ఆయన ఎప్పటికీ విద్యావంతుడే. ఆయన విద్య అంటే తెలియని తెలుసుకోవడం. ఏం తెలియదు? విశ్వమంతా వ్యాపించింది పరమాత్మ అనే విషయం తెలియదు. అది తెలుసుకున్నవాడే విద్యావంతుడు, ఆ విద్య ఉన్నవాడే భగవత్పాదుడు. కాబట్టి ఆయన చెప్తున్నాడు, నాలో హృదయంలో నుండి అవిద్య అనేది హృద్గత, నా హృదయంలో నుంచి నిర్గత సీత్ బయటకు వెళ్ళిపోయింది, అవిద్య వెళ్ళిపోయింది. విద్య వచ్చి హృదయ మనోహరంగా హృద్గత నా హృదయంలో ప్రవేశించేసింది. ఎవరి వల్ల వచ్చిందట అది? త్వత్ప్రసాదాత్.
స్వామి ఓ శివ, శివుని ఏమని పిలుస్తున్నాడు? రాజమౌళే, రాజమౌళి అని పిలుస్తున్నాడు. ఓ శివ, చంద్రవంక తల ఎందు ధరించినటువంటి శిరస్సును ధరించినటువంటి ఓ శివ, తత్ప్రసాదాత్, నీ ప్రసాదం వల్ల, నీ అనుగ్రహం వల్ల నాకేమైపోయింది? నాలో ఉన్న అజ్ఞానం అనే చీకటి తొలగిపోయింది. అది నా హృదయం నుంచి బయటికి వెళ్ళిపోయింది. విద్య అనే ఒక దీపం వచ్చి వెలుగుతోంది నా హృదయ స్థానంలో. అటువంటి భాగ్యం ఎలా కలిగింది? నీ వల్లే కలిగింది. ఎందువల్ల? ఇంత 90 శ్లోకాలు నేను స్తోత్రం చేస్తే నాకు అవిద్యను పోగొట్టి విద్యను ప్రసాదించావు. అటువంటి నీకు సేవే, నిన్ను సేవిస్తాను, నిత్యం ఎప్పుడు సేవిస్తాను. శ్రీకరం, ఎటువంటి వాడివి నువ్వు? శ్రీకరం, సంపత్కరమైన వాడివి. సంపద, ఎటువంటి సంపద అది? మోక్ష లక్ష్మిని ప్రసాదించే సంపద ఉంది ఆయన దగ్గర, ఆ శివుడి దగ్గర. అటువంటి త్వత్పదాబ్జం త్వత్పాదాబ్జం, నీ పద్మముల వంటి పాదాలని నేను ఎప్పుడూ సేవిస్తూ ఉంటానయ్యా. భావేర్ముక్తేర్భాజనం, అది ముక్తికి భాజనం, ఆధారమైంది. నీ యొక్క పాద పద్మాలు ఎటువంటివి? ముక్తిని ప్రసాదించేటువంటి అటువంటి భావే, అటువంటి నీ యొక్క పాద పద్మాలనే నేను ఆశ్రయిస్తాను, సేవిస్తాను, ఆరాధిస్తాను, పూజిస్తాను, ధ్యానిస్తాను, అన్ని చేస్తాను స్వామి. కాబట్టి నేను ఇప్పటికి నాకు జ్ఞానోదయం అయింది. నాలో ఉండే అవిద్య అంతా పోయింది, అజ్ఞానం అంతా తొలగిపోయింది, విజ్ఞానం కలిగింది. ఆ విజ్ఞానంతో నువ్వెవరో, నీ మహిమ ఏమిటో, నీవే నాలోనే ఆత్మగా కూర్చున్నావు అనే విషయం తెలుసుకున్నాను. అటువంటి భాగ్యం ఎలా కలిగిందయ్యా అంటే నీ వల్లే కలిగింది. ఎందువల్ల? నీ పాదాలు ఎటువంటివంటే అటువంటి మోక్ష లక్ష్మిని ప్రసాదించేటువంటి పాదాలు. అటువంటి నీ పాదాల వల్ల నాకు ఇటువంటి అజ్ఞానం తొలగి విజ్ఞానం కలిగింది. అటువంటి భాగ్యాన్ని కలిగించిన ఓ రాజమౌళే, రాజమౌళి అని పిలుస్తున్నాడు. చంద్రవంకను ధరించి ఉన్నాడు ఆయన శిరస్సునందు. అంటే ఏంది అర్థం? కాలం ఆయన చేతిలో ఉంది. చంద్రవంక మనకు శివపురాణం ప్రకారంగా ఏంటంటే అన్ని లోకాల్లో ఉండే ఆ చంద్రుడు ఆయనలోంచి వచ్చాడు. ఆ చంద్రవంకలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఆయన శిరస్సు మీద ఉండే చంద్రవంకలోంచి వచ్చాయి. కాబట్టి మొట్టమొదటి చంద్రవంక ధరించిన వాడు ఆయన. చంద్రుడు ఉన్నాడంటే మన సహస్రాలంలో ఉండే చంద్రమండలం, ఆ చంద్రమండలంలో ఉండే ఆ సహస్రాలంలో కూర్చున్న వాళ్ళ పాద పద్మాలు మనకు దర్శనం అయితేనే మనకు అజ్ఞానం పోయినట్టు, జ్ఞానం వచ్చినట్టు. కాబట్టి ఆయన సహస్రాలను దర్శిస్తున్నాడు. ఆ చంద్రమౌళి అయినటువంటి ఆ శివుణ్ణి దర్శిస్తున్నాడు. ఆయన పాద పద్మాలు దర్శిస్తూ చెప్తున్నాడు ఈ శ్లోకాన్ని. స్వామి, నాలో ఉండే అజ్ఞానం తొలగిపోయి నీ యొక్క అనుగ్రహంతో నీ పాదాలు దర్శనమైనాయి. కాబట్టి ఎప్పటికీ ఎల్లప్పటికీ నీ పాదాలనే నేను ధ్యానిస్తానని చెప్పి స్తోత్రంగా చెప్తున్నాడు. మనకు సందేశం ఇస్తున్నారు.
ఇంత వినడము, బుద్ధిని మనసును ఏ విధంగా మనం స్థిరంగా భగవంతుడి పాదాల మీద ఆశ్రయించి ఉంచితే అప్పుడు మనకు మోక్షలక్ష్మి లభిస్తుందనే విషయాన్ని మనకు చెప్తున్నారు. ఆయనది స్తోత్రం చేస్తున్నాడు అమ్మ ఆ శివుడికి. కాబట్టి ఈ విధంగా ఈ శ్లోకం ద్వారా ఆయన అజ్ఞానం తొలగించుకోవాలి, మనకు విద్య ఉండాలి. విద్య ఎలా ఉండాలి? మోక్షాన్ని ఇచ్చే బ్రహ్మ విద్య ఉండాలి. శ్రీకరం అంటే బ్రహ్మ విద్య, సంపన్నం అంటే బ్రహ్మ విద్యా స్వరూపం. ఆ బ్రహ్మజ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది మనకి? భగవద్గీత, ఉపనిషత్తులు, మళ్ళీ బ్రహ్మసూత్రాలు, ఈ మూడింటితోనే బ్రహ్మ విద్య ఉంది. ఎవరైతే ఈ మూడు శాస్త్రాలను క్షుణ్ణంగా తెలుసుకొని చదువుకొని ఆచరిస్తారో వాళ్ళకు జ్ఞానం వస్తుంది. అందులో ఉపనిషత్తులు కొంచెం కష్టమైనవి, కానీ ఉపనిషత్తుల సారమంతా తీసుకొచ్చి భగవద్గీతలో పెట్టేశారు మనకి. కాబట్టి బ్రహ్మసూత్రాలు కూడా బ్రహ్మజ్ఞానం అంతా ఉంది. బ్రహ్మసూత్రాలకి మళ్ళీ భగవద్గీతకి ఉపనిషత్తులు మూడింటికి కూడా భాష్యం రచించిన వాడు ఆదిశంకరాచార్యులు. అందుకే అంత చక్కగా చెప్తున్నాడు ఈ శ్లోకాన్ని. మూడింటికి ఆయన భాష్యం రచించాడు. కాబట్టి మనకు ఆయన రచించకపోయింటే భగవద్గీత అర్థమైండేది కాదు అందరికీ. భగవద్గీత ఎలా అర్థమవుతుందంటే ఆయన భాష్యంలో ఉండే విషయం మనం చదివితేనే మనకు అర్థమవుతుంది. అలాగే 10 ఉపనిషత్తులకు భాష్యం రచించాడు. ఆ 10 ఉపనిషత్తులు మనకు అర్థమవుతాయి. ఎందువలన? ఆదిశంకరాచార్యులు చెప్పారు కాబట్టి. బ్రహ్మసూత్రాలు కూడా ఆయన చెప్పాడు కాబట్టి మనకు అర్థమవుతాయి. అంటే మన అద్వైత సిద్ధాంతం అంతా కూడా పెట్టి ఆ మూడింటిని ఒక సారమంతా కలిపి బ్రహ్మజ్ఞానంగా మనకు అందించారు ఆ భగవత్పాదులు. కాబట్టి ఇవి తెలుసుకుంటే చాలు, మనలో ఉన్న అజ్ఞానం పోయి జ్ఞానం వస్తుంది. ఎప్పుడైతే జ్ఞానం వస్తుందో ఆ పాదపద్మాలు దర్శనం అవుతాయి. అవి దర్శనం అయితే అంతటా ఉన్న పరమాత్మ కూడా దర్శనం అయిపోతాడు. తద్వారా జీవన్ముక్తులం అవుతామని చెప్పడమే ఈ శ్లోకంలో ఉండే సారాంశం. ఈరోజు మనం శివానందలహరిలో 91వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.